గారు చిత్రపటానికి
ఐలయ్య గారు సాధిస్తాం ఐలయ్య గారు మీ ఆశయాలను. జోహార్ కామ్రేడ్ ఐలయ్య గారు. గారు సాధిస్తాం ఐలయ్య గారు మీ ఆశయాలను, సాధిస్తాం ఐలయ్య గారు మీ
సభ జరుపుకోవటం బాధాకరం అయినప్పటికీ రథసారథిగా మొట్టమొదటి కొత్తగూడెం ఉమ్మడి పాల్వంచ నుంచి ఏనుకూరు వరకు.
కూడా ఖమ్మం జిల్లాలో, కొత్తగూడెం జిల్లాలో ఈ ప్రజానాయకుల యొక్క సంఖ్య కాస్త ఎక్కువ. ఇంకా అనేక మంది యువ క్యాడర్లో ఉన్నారు. ఇప్పటికే రాష్ట్ర జిల్లా నాయకుల్లో కూడా అట్లాంటి ప్రజానాయకుల లక్షణం ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఐలయ్య గారి గురించి మనం చెప్పుకోవడం అంటే ఐలయ్య గారి గురించి కొంత నేర్చుకోవాలి, ఆయన చెప్పిన విషయం పాటించాలి. ఐలయ్య నీ ఆశయం సాధిస్తామని చెప్తున్నాం. సాధిస్తాము అంటే ఆయన బాటలో నడుస్తున్నామని చెప్తున్నాం. ఆయన బాటలో నడవటం అంటే నిరంతరం ప్రజల విశ్వాసం పొందడానికి మనం ఏం చేస్తున్నాం, ప్రజల్లో నిరంతరం వాళ్ళు అంటి పెట్టుకుని వాళ్ళ కష్ట సుఖాల్లో ఏం పాలు పంచుకుంటున్నాం అనేది గుర్తుంచుకోగలిగిన ప్రతి కమ్యూనిస్ట్ కార్యకర్త ఐలయ్య బాటలో నడిచినట్టే. ఆ రకంగా గుర్తుంచుకొని ప్రతి కార్యకర్త ఆ ప్రజల బాటలు, ప్రజా పంధాలు నడవడానికి ప్రయత్నం చేయాలని ప్రత్యేకించి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక రెండో మాట, ఐలయ్య మరణం కొన్ని ప్రత్యేక పరిస్థితులు జరిగింది. ఇవాళ ఉన్న రాజకీయ పరిస్థితులు కమ్యూనిస్టులకు చాలా కష్టకాలం. అది కమ్యూనిస్టులు అంటే అది సిపిఎం, సిపిఐ, ఐఎంఎల్, న్యూ డెమోక్రసీయా, ప్రజాపంథా, ఇంకా రకరకాల పార్టీలు, లేదా దేశంలో ఇతర రాష్ట్రాల్లో ఉన్న గ్రూపులు, మొత్తం ప్రపంచంలోనే ప్రపంచంలోనే కమ్యూనిస్ట్ ఉద్యమానికి ఒక కష్టకాలం వచ్చింది. కమ్యూనిస్ట్ ఉద్యమం అనేది చాలా ఆదర్శంగా ముందుకు పోవాల్సినటువంటి గొప్ప సిద్ధాంతం. అది పేద ప్రజలందరికీ దోపిడీ.
కావచ్చు, పోడు భూమి సమస్యల మీద జరిగిన పోరాటాలు కావచ్చు, అట్లాగే సామాజిక న్యాయం కోసం జరిగినటువంటి పోరాటాలు, శ్రామిక వర్గాల మీద జరుగుతున్నటువంటి దోపిడీకి వ్యతిరేకంగా జరిగినటువంటి ప్రతి ఉద్యమంలో తన పాత్రను నిలబెడుతూ ప్రజల్ని సంఘటితం చేస్తూ అలాంటి పోరాటాలు నడిపినటువంటి నాయకుడు ఆయన. అలాంటి పోరాటాలు దేశంలో, రాష్ట్రంలో, ఈ ప్రాంతంలో కొనసాగుతున్నటువంటి నేపథ్యంలోనే అనేక ఆటుపోటులు వచ్చినాయి, ఇబ్బందులు వచ్చినాయి, కేసులు వచ్చినాయి, జైళ్ళ పాలు కావాల్సిన పరిస్థితి వచ్చింది, దాడులకు గురైనటువంటి పరిస్థితి ఉంది, హత్యాయత్నాలు కూడా జరిగాయి. అయినా సరే వాటికి నెరవకుండా గట్టిగా నిలబడి ఒక కమ్యూనిస్టుగా ఎలా ప్రజల తరపున పోరాడాలో నిరూపించేటటువంటి పద్ధతుల్లో ఈ ఉద్యమాల్ని ముందుకు నడిపినటువంటి నాయకుడు ఆయన. కాబట్టి అలాంటి ఉద్యమాలు నడుపుతున్నటువంటి ఈ క్రమంలో ఈరోజు కమ్యూనిస్టు ఉద్యమాల మీద అనేక ఆటుపోటులు, ఎదురు దాడులు జరుగుతున్నటువంటి ఈ సందర్భాన ఈ ఉద్యమాల్ని మరింత ముందుకు నడపాల్సినటువంటి ఈ సందర్భంలో ఐలయ్య గారు లాంటి వాళ్ళు, అనుభవం కలిగినటువంటి, పోరాట స్ఫూర్తి కలిగినటువంటి నాయకులు మరణించడం అనేది పార్టీకి, ప్రజలకు తీవ్ర